Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు లేడీస్కి చాలా యూజ్ అయ్యే వీడియో అని అనుకుంటున్నాను. సరదాగా ఈరోజు వీడియోలో కొన్ని హెయిర్ స్టైల్స్, అంటే జుట్టు ఉండి వేసుకునేదైతే ఎవరైనా వేసుకుంటారు, జుట్టు తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా రకరకాల హెయిర్ స్టైల్స్. అసలు అంటే ఈ రోజుల్లో అంటే సాధారణంగా ఆడవాళ్ళకి అందం జుట్టే, జుట్టు ఉండే అందం అనుకుంటాము. లేని వాళ్ళు ఇంకా లేనట్టేనా అంటే ఉన్న వాళ్ళని చూసి అయ్యో మనకి లేదు అని బాధపడటం కన్నా ఉన్న దాంట్లో మనం ఎంత చక్కగా రెడీ అవ్వచ్చు అన్నది ఈరోజు వీడియో సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే జుట్టు అనే కాదు, ఏదైనా మన లైఫ్లో లేని దాని గురించి బాధపడ, అయ్యో నాకు లేదే ఇది, నాకు భగవంతుడు ఇవ్వలేదే అని మనం దేనికి బాధపడకూడదు. మనకున్న దాంట్లో మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి, దాన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, దాంట్లో మనం ఇంకెంత హ్యాపీగా ఉండొచ్చు. అందులో ఈరోజు మార్కెట్లో దొరకంది లేనిది అంటూ ఏమీ లేదు. అందుకని ఈరోజు సరదాగా కొన్ని ప్రొడక్ట్స్ మన జుట్టు అందాన్ని మన అందాన్ని పెంచడానికి నేను తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ సరదాగా మీకు షేర్ చేద్దామని అనిపించింది. ఎందుకంటే నాలాగా చిన్న కొత్తిమీర కాడల్లో ఉన్న జుట్లకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. చాలామంది ఈ రోజుల్లో నాదే కాదు, పెద్ద జుట్లు చూడడం అనేది గగనం అయిపోయింది. అందరివి కొత్తిమీర కాడలే, ఇంక్లూడింగ్ మీ. ఫస్ట్ నేనే అనుకుంటున్నాను, నేను ఇంతలావు జుట్టు ఒత్తుగా ఉండేది. డెలివరీస్ తర్వాత పోను పోను వాటర్ చేంజెస్ అవుతూ ఉండడం ప్లేసెస్ అన్ని వల్ల మొత్తం అంతా తగ్గిపోయింది. హెయిర్ ఫాల్ మొత్తం వచ్చేసి ఇదిగో ఇంతకైతే వచ్చింది ఫైనల్గాను. అయినా నేనేం బాధపడట్లేదు, పర్లేదు, ఈ ఇది ఉంది కదా చాలు, దీంట్లోనే హ్యాపీగా బోల్డన్ని అద్భుతాలు సృష్టించవచ్చు అనేది ఈరోజు వీడియోలో మీకు చూస్తే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయను, ఇంక ఇంట్రడక్షన్ ఏమొద్దు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. రకరకాల యాక్సెసరీస్ మనకి మార్కెట్లో హెయిర్కి సంబంధించిన వచ్చాయి. సో ఇంకా చింత ఏంటి మనకి లేదు, జుట్టు లేదు అన్న టెన్షన్ లేదు. ఈ వీడియో చూసాక మీకు కూడా అనిపిస్తుంది అయ్యో నాకు జుట్టు లేదని బాధపడరు. హ్యాపీగా ఇన్ని మోడల్స్ మనకు ఉన్నప్పుడు మీరు కూడా చక్కగా వాటిని వాడుకోవచ్చు. రకరకాల హెయిర్ స్టైల్స్, ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు మనం ఏదైనా సరదాగా ట్రై చేసేదైనా ఏదైనా మనం నచ్చినట్టు మనసుకు నచ్చినట్టు చేసేది. ముసలాళ్ళు అయిపోయాక పెద్దవాళ్ళు అయిపోయాక ఏమీ చేయలేము, ఓ ముడి పెట్టుకుని కూర్చోవడమే తప్ప. ఆ ముళ్ళకు కూడా ఫ్యాషన్స్ వచ్చాయి. సో ఇంక అన్ని వీడియోలోకి చూసేస్తాము. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్నవాడు తప్పకుండా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఏంటా హెయిర్ స్టైల్స్ అనేది చూసేద్దరు కానీ. ఫస్ట్ హెయిర్ స్టైల్ వచ్చి మనందరికీ తెలిసిందే. అంటే ఇలా సింపుల్గా అయినా సరే ఏ అకేషన్కైనా మనం పట్టు చీర కట్టుకున్నా, మామూలు చీర కట్టుకున్నా, డ్రెస్ వేసుకున్నా మనకి వాల్ జడ వేసుకుని పువ్వులు పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ ఇలా చిన్న చిన్న జడలున్న వాళ్ళకి వాల్ జడ సంగతి తర్వాత పోనీ వదులుకోవాలన్నా మనకి టెన్షన్గా అనిపిస్తుంది. ఫస్ట్ వన్ అండ్ ఓన్లీ మనందరికీ ఇప్పుడు కాదు, మన పెద్దవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ నుంచి ఇంకా రాబోయే ఎన్ని జనరేషన్స్ అయినా కూడా Savaram. Savaram ఉంటే చాలు హ్యాపీగా పెద్ద పెద్ద జడలు వేసుకుని, మా చిన్నప్పుడైతే వారం వారం సవరం తీసేదాన్ని నేనైతేను. ప్రతి వారం పూల జడ కుట్టాల్సిందే. ఎంత బరువైనా ఉండనివ్వండి, బంతి పూలైనా అవ్వనివ్వండి, చామంతి పూలు, ఏ సీజన్ దొరికిన పూలు ఆ సీజన్ మా అమ్మగారు నాకు జడ కుట్టాల్సిందే, వదిలేదాన్ని కాదు. ఆ జడ సాటర్డే ఏదైనా కుట్టుకుంటే రెండు రోజులు ఉంచుకునేదాన్ని, సోమవారం మంగళవారం ఉంచుకుని బుధవారం తీసేదాన్ని. అంత పిచ్చి నాకు. ఇంకా చెప్పానుగా, ఆ జడ ఇలా వేసుకుని ఇటు వేసుకుని అటు వేసుకుని పరికిణి వేసుకుని ఏదో గిరగిరగిరమని ఊరంతా తిరుగుతూ ఉండే ఉండేదాన్ని. అంత అంటే అందరికీ చూపించాలి నా జడ, అంత పిచ్చి. మళ్ళీ తర్వాత తర్వాత ఏదో అకేషన్కి ఏదో వేసుకోవడం. ఇప్పుడు ఆ బరువులు కూడా మొయ్యలేకపోతున్నాము. అయినా కూడా మన మనసు కనిపిస్తుంది ఎప్పుడైనా ఒకసారి వాల్ జడ వేసుకుని పూలు పెట్టుకుందాం నిండుగాను, ఏదో ఒక అకేషన్కి ఇయర్లో ఒక్కసారి ఒక పెళ్ళికో దేనికో అనిపిస్తుంది కదా. అలా మనసులో ఉన్నప్పుడు మనం అస్సలు ఏం వెనకడక్కర్లేదు. చక్కగా ఇలాంటి బుల్లి బుల్లి సవరాలు, నేను యాక్చువల్గా ఇది కట్ చేసేసాను. ఇలాంటివి ఏమన్నా మన తలకి హ్యాపీగా పెట్టుకుని అల్లుకుని పెట్టుకుంటే మనకు ఆ కోరిక తీరినట్టు ఉంటుంది, చక్కగా హ్యాపీగాను అనిపిస్తుంది కదా. అందులో ఫస్ట్ హెయిర్ స్టైల్ వచ్చి సవరం. ఇది ఎవరైనా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు, అందులో ఏం పెద్ద విషయం ఏం లేదు. ఇలా వెనక్కి తీసుకుని మూడు పాయలు తీసుకుని ఒక గంట అయినా, సపోజ్ ఏదో పెళ్ళికో ఏదో అయినా సరే వేసుకుంటే నిండుగా మనకు పూలు పెట్టుకోవాలనిపిస్తుంది కదా. ఎప్పుడైనాను ఒక మూర పూలు పెట్టుకుందామంటే మహేష్ బాబు అన్నట్టు మూర మల్లెపూలు ఇస్తే ఎక్కడ పెట్టుకుంటావే అన్నట్టుగా కాకుండా హ్యాపీగా వేసుకుని మూర ఏంటి రెండు మూడు మూలు రెండు మూల పూలైనా పెట్టుకుందాము అని మనం హ్యాపీగా చెప్పచ్చు. హ్యాపీగా మనమే ఇలా వేసేసుకోవచ్చు. ఇలా జడేసుకున్నప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే, ఇలా ఏదైనా పువ్వులు చూసినప్పుడే మనకి అయ్యో జడ ఉంటే బాగుండేది అని అప్పుడు అనిపిస్తుంది. అంతవరకు మనకేం అనిపించదు. ఏదైనా మల్లెపూలు, కనకాంబరాలు ఏదైనా పూలు చూసినప్పుడు అసలు పూలు పెట్టుకునే వాళ్ళే ఈ రోజులో లేరు. నేనైతే చాలా తక్కువ, నేనే పెట్టుకుంటానేమో మా కాలనీలో కూడా అనుకుంటాను ఒక్కొక్కసారి, ఎందుకంటే అసలు ఎవ్వరు పెట్టుకోవడమే మానేశారు. బట్ నాకైతే పూలు చూసిన వెంటనే చక్కగా ఇలా పెద్ద జడ ఉంటే ఇలా పూలు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇదిగో పూలు పెట్టుకుని వచ్చేసాను.
ఇలా చక్కగా తలనిండా పువ్వులు పెట్టుకుని అంటే మనకే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది. మనం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా వేసుకునేవాళ్ళం కదా, అలా అనిపిస్తుంది. అంటే ఒక చిన్న సంతోషానికి ఇలా వేసుకుంటే ఎవరో నవ్వుతారేమో, ఏదో ఏదో జరిగిపోతుందని భయమే అక్కర్లేదు. మనసుకు నచ్చి వేసుకోవాలనుకున్నప్పుడు హ్యాపీగా వేసుకుని చక్కగా మనం ఇలా హ్యాపీ అవ్వచ్చు. నాకైతే అప్పుడప్పుడు ఇలా ఇష్టం. ఎవరిదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రం డైరెక్ట్ బీరో నుంచి ఫస్ట్ సవరవే తీస్తాను బయటికి, చిన్నదైనా వేసుకుని కాసేపు, అంటే ఆ టైంని బట్టి ఆ ఫంక్షన్ బట్టి, అంటే క్లోజ్గా ఉన్నవాళ్ళు అయితే నేను. సో నా జడ ఎలా ఉంది, బాగుందా? ఇప్పుడు నెక్స్ట్ హెయిర్ స్టైల్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ హెయిర్ స్టైల్ వచ్చి మనం కొన్ని ఫ్యాన్సీ శారీస్ కట్టుకుంటాం. అంటే ఇప్పుడు నేను జనరల్గా చూపిస్తున్నాను, అంటే కొంచెం ఫ్యాన్సీగా ట్రెండీగా రెడీ అవ్వాలనుకున్నప్పుడు ముడి పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ అది ట్రెండీ ముడి అవ్వాలి, అంటే ట్రెడిషనల్ ముడి అవ్వకూడదు. ట్రెండీగా ఉండాలి, వాల్యూమ్ ఉండాలి, స్టైలిష్గా ఉండాలి. ఒక్కొక్కసారి చూడండి మనకి మోడర్న్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు వాటి మీదకి మనం ఒకలాంటి కొప్పు పెట్టుకుంటే బాగుంటుంది కదా. దానికోసం ఏం లేదు, సింపుల్గా పైనంతా ఒకసారి తీసేసుకుని పైన ఒక చిన్న టిక్ టాక్ క్లిప్స్ ఉంటాయి కదా మనం, వాటితోటి పెట్టేసుకున్నాక మనం ఎంత హైట్లో హెయిర్ స్టైల్ వేసుకోవాలనుకుంటున్నాము, లేకపోతే పైనే పెట్టుకోవాలనుకుంటున్నాము. అంటే ఒక్కొక్కసారి హైలో పోనీ అదే కొప్పు పెట్టుకుందాం అనుకుంటారు కొంతమంది, లేదు అనుకుంటే కిందకు పెట్టుకుందాం అని అనిపిస్తుంది. అంటే మన హెయిర్ స్టైల్ బట్టి కట్ట మన ఇష్టం బట్టి అంతే. పైన నేను ఒక రెండు టిక్ టాక్లు పెట్టేసుకుని ఫస్ట్ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని మామూలుగా ముడి పెట్టేసుకుంటాం కదా మనం, సేమ్ అలాగే ముడి పెట్టేసుకోవడమే. అంటే కొంచెం మీరు ఎలా అయినా పెట్టేసుకోవచ్చు, నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా ముడి పెట్టేసుకుని ఇలా మార్కెట్లోకి ఫంకీ బన్స్ దొరుకుతున్నాయి మనకి. అవి ఏంటంటే ట్రెండీగా ఉంటాయి మనకి, అవి ఫుల్ ఎలాస్టిక్ తోటి ఉంటాయి. నేను ఎక్కువ చాలాసార్లు పెట్టుకున్నాను ఇవి. ఎంత బాగుంటుందంటే సింపుల్ రెడీ హెయిర్ స్టైల్తో రెడీ అయిపోతాం మనం, ట్రెండీగా ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్నగా హెయిర్ స్టైల్ లేచినట్టుగా ఉంటాయి కదా ఫ్యాన్సీ వాటికి కానీ, అసలు మన హెయిర్ అయినా అన్నట్టుగా అనిపిస్తుంది. అసలు అందులో పెట్టుకున్నాం అన్నది కూడా మనకు అనిపించదు, అంత నీట్గా ఉంటుంది లుక్ కూడాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఏంటంటే ఎక్కడైనా నాకు ఫ్యాన్సీ స్టోర్స్లో ఎక్కడైనా దొరికినప్పుడు అమెజాన్లోనూ లింకులు ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఇదైతే నా ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎప్పుడైనా పెట్టుకుంటే ఏ డ్రెస్ మీదకైనా ఎనీ డ్రె ఎనీ డ్రెస్ మీదకి సూట్ అయిపోతుంది అది. తర్వాత హెయిర్ స్టైల్ వచ్చి కొంతమందికి ఎదర పల్చగా ఉంటుంది, అంటే ఫ్రంట్ పార్ట్ అంతా ఈ సైడ్స్ కానీ అవి కొంచెం పల్చగా ఉంటుంది. అంటే ఇక్కడైతే ఓకే నాకు కొంచెం పర్వాలేదు, కానీ కొంతమందికి అయితే మరీ పల్చగా ఉంటుంది. వాళ్ళ కోసం కూడా అంటే పల్చగా ఉండి నొక్కినట్టుగా, అంటే మన నుదురంతా చూడ నొక్కినట్టుగా అయిపోతుంది, కొంచెం బుషీగా ఉన్నట్టుగా అనిపించదు పైన. అంటే చెప్పాను కదా చాలామందికి అలా అనిపిస్తుంది. వాటికి కూడా సొల్యూషన్ ఉంది, ఏం లేదు. మార్కెట్లో మనకి ఇలాంటి చిన్న చిన్ని క్లిప్స్ కింద వస్తున్నాయి. అంటే కొంచెం లేచినట్టుగా ఉంటాయి, వెనకాల టిక్ టాక్ క్లిప్స్ లానే ఉంటాయి సేమ్. ఇందులో చిన్న సైజు ఉంటుంది, కొంచెం పెద్ద సైజు. ఇది మన అరచేయి అంత కూడా ఉండదు అంతేను, చిన్న సైజే. వాటిని కూడా మనం హెయిర్ లోపల పెట్టుకుంటే ఫ్రంట్ చూడండి కొంతమందికి ఇలా లేచినట్టుగా వస్తుంది, అవే పెట్టుకుంటారు అంతేను. చాలామంది పెట్టుకుంటున్నారు ఈ రోజుల్లోనూ, పెద్ద పెద్ద ముసలి వాళ్ళు కూడా హ్యాపీగా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మనకి జుట్టు లేదు అన్నప్పుడు మనం ఏం చేయగలం? ఫ్రంట్ కొంచెం పోర్షన్ తీసేసి తీసుకున్న తర్వాత బ్యాక్లో మనం ఎక్కడైతే పెట్టుకుందాం అనుకుంటున్నామో దాని దగ్గర క్లిప్ పెట్టేసుకుని నొక్కుకోవడం అంతే. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఉన్న పోర్షన్ని కొంచెం పైకి మనం ఇలా దువ్వుకొని ఆ క్లిప్ మీంచి జస్ట్ అలా క్లిప్ మీంచి వెనక్కి వెళ్ళి వెనకాల మళ్ళీ ఒక పిన్ పెట్టేసుకుంటే అసలు మనకు ఫ్రంట్ పోర్షన్ తక్కువగా ఉందని ఏదో గుండులా దువ్వేసుకున్నాం అంటాం చూసా, అలా అనిపించనే అనిపించదు. మనకి బ్లాక్లోనే ఉంటుంది కాబట్టి మన హెయిర్ కూడా బ్లాకే, క్లిప్ కూడా బ్లాకే కాబట్టి అసలు మనకి లోపల ఏం పెట్టుకున్నాం అన్నది కూడా అసలు తెలియనే తెలియదు. హ్యాపీగా పెట్టుకోవచ్చు, మనకే తేడా తెలుస్తుంది. అంటే ఎప్పుడైనా కొన్ని కొన్ని అకేషన్స్కి మనకు ఒకలా రెడీ అవ్వాలనిపిస్తుంది కదా, బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళే రెడీ అవ్వక్కర్లేదు. ఇలాంటి చిన్న చిన్నవి, ఇవేం పెద్ద కాస్ట్లీ కూడా కాదు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీలోనే దొరుకుతాయి మనకి. వాటిని అలా మనం పెట్టుకోవడం వల్ల ఫ్రంట్ పోర్షన్ అంటే కొంచెం పెద్ద మొహాలు కొంతమంది ఉండి జుట్టు బాగా పల్చగా ఉన్న వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ క్లిప్స్ నేను నేను అమెజాన్లో తీసుకున్నట్టున్నాను ఎప్పుడూను, లింక్ అది ఒకసారి ఉంటే షేర్ చేస్తాను. అంతే, ఫటాఫట్ ఒక బన్ పెట్టేసుకుంటే చాలు. సమ్మర్లో కానీ ఎప్పుడైనా చెప్పానుగా ఫ్యాన్సీ ట్రెండీ శారీస్కి ఇలా ఫ్రంట్ మీకు ఒత్తుగా అనిపిస్తుంది, బ్యాక్ కూడా మనకి ఎంతో జుట్టు ఉన్నట్టుగా వాల్యూమ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎలా ఉంది నా హెయిర్ స్టైల్? బాగుంది కదా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, అప్పుడు మీకే తెలుస్తుంది. అసలు బాధపడడం అనేది ఉండదు. ఒక్కొక్కసారి మనం ఏంటంటే గుళ్ళకి ఏదైనా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ట్రెడిషనల్గా పట్టు చీర కట్టుకుని వెళ్తాము. అప్పుడు ఏంటంటే మనకి కొప్పు పెట్టుకోవాలనిపిస్తుంది. అంటే కొన్ని శారీస్కి ఇప్పుడు చూడండి అందరూ ట్రెండీగా కొప్పులు ఒకటి రకంగా పెట్టుకుంటున్నారు, రకరకాల హెయిర్ స్టైల్స్ ట్రై చేస్తున్నాం కదా. దానికి కూడా మనం ఈరోజు సింపుల్గా నేను ఒక హెయిర్ స్టైల్ చూపిస్తాను. అంటే విత్ అంటే ట్రెడిషనల్ టచ్, మనకి ట్రెడిషనల్గాను ఉండాలి, అట్ the same time మన హెయిర్ స్టైల్ కూడా చాలా బాగుండాలి. ఏం లేదు, మధ్యలో పాపిడి తీసుకుని చక్కగా మనం రెండు సైడ్లు మంచిగా కోమ్ చేసేసుకుని, ఎప్పుడు ఒకలానే కాకుండా కొంచెం ఫ్రంట్ పోర్షన్ తీసుకుని జన్ జస్ట్ ట్విస్ట్ చేయడమే. అంటే ఇలా జస్ట్ చిన్న చిన్ని రోల్ చేసి వెనకాల ఒక ప్లక్కర్ వెనకాల ఒక క్లిప్ పెట్టేసుకుంటే మన ఫేసే మనకు తేడా తెలుస్తుంది. ఎప్పుడు ఒకలానే ఉంటే నిజంగానే లైఫ్ అయినా బోర్ కొడుతుంది. చిన్న చిన్ని హెయిర్ స్టైల్స్ అప్పుడప్పుడు అకేషన్ తగ్గట్టుగా మన డ్రెస్సుకు తగ్గట్టుగా మనం చేంజ్ చేయాలి. ఎప్పుడు ఒకటే పోనీయో లేకపోతే ఒకటే హెయిర్ స్టైలో ఖచ్చితంగా బోర్ అయిపోతే నాకైతే బోర్ అనిపిస్తాయి, ఏమో మరి మిగతా వాళ్ళ సంగతి. సో జస్ట్ రోల్ చేసేసి నేను పెట్టిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్తో మూడు మామూలుగా పెట్టేసుకుంటున్నాను చిన్న పోనీ కింద. ఆ తర్వాత మార్కెట్లో ఇలాంటి చెప్పాను కదా, బుల్లి బుల్లి బన్స్ ఉన్నాయి మన దగ్గర, రకరకాల హెయిర్ స్టైల్స్ ఉన్నాయి.
అవన్నీ వన్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీలోనే వస్తాయి. అయ్యో మనం ఇంత టైపు ముడి పెట్టుకోలేము, ఇంత టైప్ మనకి జడ లేదు అని హే ఏం అవ్వక్కర్లేదు. సేమ్ మన హెయిర్ స్టైల్ లానే ఉన్నట్టుగా ఉండే ఉంటున్నాయి. దాన్ని ఏం లేదు, జస్ట్ తీసుకుని వెనకాల నెట్ ఉంది కదా, నెట్ దగ్గర పెట్టేసుకుని చిన్న చిన్న మన యూపిన్స్ ఉంటాయి కదా, ఆ యూపిన్స్ తోటి జస్ట్ ప్రెస్ చేసేసి హెయిర్లోకి పెట్టేసుకుంటే ఇంకా ఊడడం కానీ అసలు అలా ఏం ఉండదు. చూసారు కదా, పైన కొంచెం ఏదైనా పిన్స్ తోటి సెక్యూర్ చేసేసుకుంటే కనుక మనకి ఏదో కొత్త ముడి పెట్టుకున్నట్టుగా మనం, అంటే కొన్ని కొన్ని అకేషన్స్కి ఇలా అయితే వెరైటీ ముడులు పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్న వాటికి ఇది బెస్ట్ అని చెప్పచ్చు. చూసారు కదా, ఒకసారి మన ఫేసే మారిపోతుంది, మన హెయిర్ స్టైల్ మారేసరికి మన ఫేసే మారిపోతుంది. ఇంత కొప్పుకి ఇప్పుడు లూజ్ హెయిర్కి ఎంత డిఫరెన్స్ ఉంది. లేదు మనకి లూజ్ హెయిర్ క్యారీ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇలా కూడా చిన్న జడైనా కూడా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు. లేదు అంటే ఒక చిన్న ప్లక్కర్, అంటే మరి జుట్టు విరబోసుకుని తిరగకూడదు అన్నది ఏమైనా అనిపిస్తే ఒక చిన్న ప్లక్కర్ పెట్టేసుకున్నామంటే చాలు, మనకి వాల్యూమ్ అంతా జుట్టు ఉన్నట్టు ఉంటుంది. అట్ the same time మనం విరబోసుకున్నట్టుగా కూడా అనిపించదు మనకి. సింపుల్ హెయిర్ స్టైల్ తోటే మనం క్యారీ చేసి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఒక్కొక్కసారి ప్లక్కర్ ఏంటంటే మనం మరీ చెంపల దగ్గర తీసేసి పెట్టుకోవడం వల్ల కొంతమందికి చీక్స్ ఎక్కువగా ఉన్నప్పుడు చెంపలు నొక్కినట్టు అయిపోతాయి. అలా కాకుండా కొంచెం ఫ్రంట్ చెవుల దగ్గర కొంచెం జుట్టు వదిలేసిన తర్వాత మనం పైకి పెట్టుకుంటే మన చెవులు పైనుంచే మనకి ఏంటంటే వాల్యూమ్ ఎక్కువగా అంటే కనిపిస్తుంది, జుట్టు నొక్కినట్టుగా కాకుండా మనకి ఇంకొంచెం జుట్టు ఉన్నట్టుగా అలా కనిపిస్తుంది. యాక్చువల్గా ఫ్రంట్ పోర్షన్ మనకి ఎక్కువ చూసుకుంటాం కాబట్టి చెంపల దగ్గర కొంచెం జుట్టు వదిలేసి మనం ప్లక్కర్ పెట్టుకోవడం వల్ల మనకే చేంజ్ ఖచ్చితంగా కనిపిస్తుంది హెయిర్ స్టైల్లోనూ. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, ఒకసారి తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి మనం ఏదైనా ఒకసారి ఫ్యాన్సీ శారీస్ కట్టుకుంటూ ఉంటాము, సేమ్ అంటే చెప్పాను కదా ఇప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే మనం అంటే కొంచెం ఫ్యాన్సీలో ట్రెండీగా రెడీ అవుతాం. అంటే కొంచెం పాపిడి తీసుకోకుండా అలా వేసుకోవాలనిపించినప్పుడు పైకంతా ఒకసారి మనం హెయిర్ స్టైల్ దువ్వేసుకుని పైన ప్లక్కరు టిక్ టాక్ క్లిప్స్ ఏవో మనం పెట్టుకున్న తర్వాత కొప్పు పెట్టు బన్ పెట్టుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే బన్కి మీద ఏదైనా డిజైనర్ ఫ్లవర్స్ అది పెట్టుకోవాలనుకున్నప్పుడు కొప్పే మనం ఫస్ట్ మెయిన్ పెట్టుకోవాలి కదా. దానికి ఇంతకుముందు నేను తొమ్మిది గజాల పట్టు చీర మడికి కట్టుకోవడానికి అన్నప్పుడు ఒక బన్ చూపించాను, మీ అందరికి గుర్తుంటుంది లేదు. ఫస్ట్ ఏంలా హెయిర్ని మనం ఫ్రంట్ పోర్షన్ ఏ విధంగా రెడీ చేస్తున్నామో చేసేసుకున్న తర్వాత పోనీ వేసేసుకుని మామూలుగా పెట్టేసుకోవడానికి ముందు బన్ ఉంటుంది కదా, మనం ఇలాంటి బన్ కొంచెం హై వాల్యూమ్ బన్ ఉంటుంది, దాని వెనకాల జస్ట్ పోనీలోకి ఎక్కించేసుకున్న తర్వాత పోనీని ఒక రెండు పార్ట్స్ చేసి పైన ఒక పార్ట్ని మొత్తం బన్ చుట్టూరా మన హెయిర్ని స్ప్రెడ్ చేయాలంతే. చేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవడమే.
ఎక్స్ట్రా ఉన్న జుట్టుని మొత్తం చివరికి చుట్టేసి ఒక క్లిప్తో సెక్యూర్ చేసేస్తే కనుక నిమిషాల్లో బన్ రెడీ అయిపోతుంది మనకి. మన హెయిర్ స్టైలే అన్నట్టుగా ఉంటుంది, ఎందుకంటే లోపల ఉన్న బన్ మనకు కనిపించదు. ఇలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవి వస్తున్నాయి మనకి మార్కెట్లో రకరకాలవి. ఏదైనా మనకి చీరకు తగ్గట్టుగా కావాలి, లేకపోతే ఏదైనా ఫ్యాన్సీ డ్రెస్కి తగ్గట్టుగా మనం పెట్టుకోవాలనుకున్నప్పుడు హ్యాపీగా ఇది కొప్పు చుట్టూరా పెట్టేసుకుంటే చాలు, నిమిషాల్లో మన లుక్కే మారిపోతుంది, మనం కూడా ట్రెండీగా రెడీ అవుతాము. అంటే కొన్ని ఫ్యాన్సీ శారీస్కి కొన్ని రకాల యాక్సెసరీస్ పెట్టుకుంటే లుక్ ఆబ్వియస్లీ ఎలిగెంట్ అవుతాం మనం.
ఇవంటంటే.
మనకి స్ప్రింగ్ లాగా ఉంటాయి కాబట్టి ఎటంటే అటు మౌల్డ్ అవుతాయి, మనం హ్యాపీగా గుచ్చుకోవచ్చు, మనకి ఏమి టెన్షన్ ఉండదు. ఫ్లవర్స్ కూడా రకరకాల కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, చిన్న సైజు పెద్ద సైజు, మనం ఏ రకంగా అయినా చూస్ చేసుకుని హ్యాపీగా ఇలా మనం స్టైల్ చేసుకోవచ్చు. బాగుందా నా ముడి, నా శారీకి తగ్గట్టుగా బాగుందా? అలా మనం జ్యువెలరీ అవన్నీ మ్యాచింగ్ చేసుకుంటే పెట్టేసుకోవచ్చు. లేదు అంటావా ఇలా మల్లెపూల మాలలు ఉండేవి కూడా మార్కెట్లో వస్తున్నాయి. ఇవన్నీ చెప్పానుగా sixty rupees, eighty rupees, hundred rupees maximum అంతేను. నిజంగా మల్లెపూలే పెట్టుకున్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకోవాలా ఇలాంటివి అనుకుంటే ఓకే, మనం పెట్టుకోలేము. ఒకవేళ లేదు మనకి పెట్టుకోవడానికి ఇష్టంగా ఉందని అనుకున్న వాళ్ళ కోసమే ఇవి. ఇలా అయితే మల్లెపూలు అచ్చంగా పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి మల్లెపూల సీజన్లోనే మనం పెట్టుకోక్కర్లేదు, ఎప్పుడైనా కూడా మనం పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలాంటి ఫ్లవర్స్ ఉండి క్లిప్ కూడా ఉన్నట్టు ఉంటాయి మనకి, చిన్న దువ్వెనలాగా ఉండి రకరకాల ఫ్లవర్స్ ఉంటాయి. ఇది ఆల్ ఇన్ వన్, ఏ ఎవరికైనా అంటే ఏ శారీకైనా మ్యాచ్ అయిపోయేలా ఉంటుంది. ఇదేం లేదు, కొప్పు మీద జస్ట్ ఇలా మనం గుచ్చుకోవడం అంతేనే, ఇంక వేరే ఏం అవసరం లేదు. అసలు మనకి వెనకాల ఏమైనా ఉందో పెట్టుకున్నామా అన్నట్టుగా కూడా అనిపించదు. జస్ట్ పైన సైడ్కో మన ఇష్టం ఎటు పెట్టుకోవాలనుకున్నామో అటు జస్ట్ జుట్లో ఒకసారి గుచ్చుకుంటే సరిపోతుంది. బాగుంది కదా. లేదు మనం ఇలా వెస్ట్రన్ వేసుకుంటాము, లేకపోతే చుడీదర్స్ వేసుకుంటాము, అలాంటప్పుడు ఏంటంటే మనకి పోనీ వేసుకోవాలనిపిస్తుంది, హై పోనీ. వాల్యూమ్ చూస్తే లేనే లేదు, చెప్పానుగా ఫస్ట్ కొత్తిమీర కాడికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ అయిపోతాం మనం. ఇలా లూజ్ హెయిర్ వదులుకునేటట్టయితే ఓకే, ఫ్రంట్ అంతా మనం కవర్ చేసేసుకోవచ్చు. లేదు మనకి లూజ్ హెయిర్ వదులుకునే అలవాట్లేదు, పోనీ వేసుకోవాలి, హై పోనీ వేసుకోవాలనుకున్నప్పుడు మనం ముందే మనకున్న హెయిర్స్ని మనం హ్యాపీగా పైకంతా కోమ్ చేసేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్తో పెట్టేసుకోవడం వల్ల మనకు ఒక హై పోనీ పెట్టుకున్నట్టు లుక్ వచ్చేస్తుంది. దాని మీద ఇప్పుడంటే మార్కెట్లో మనకి ఇలాంటి రకరకాల పోనీస్ వస్తున్నాయి, అంటే రెడీమేడే. ఇది అమెజాన్లో ఉంది, జస్ట్ రిబ్బన్ తోటి వచ్చి మన హైట్కి తగ్గట్టుగా, అందులో ఇంచెస్ కూడా ఉంటాయి, మనకి ఎంత హైట్ ఇంచెస్ కావాలన్నది. The just అదేంటంటే కింద నుంచి తీసుకుని, లేకపోతే పైనుంచో కింద నుంచో మన ఇష్టం తీసుకుని, ఆ ఎక్స్ట్రా అటు ఇటు తాళ్ళు ఉన్నాయి కదా మన హెయిర్కి తగ్గట్టుగా చూసుకుని మనం ముడి పెట్టేసుకోవడమే. అసలు మన హెయిర్ మీద పెట్టుకోవడం వల్ల లోపల మన హెయిర్ ఉంటుంది, పైకి ఈ ఆర్టిఫిషియల్ జుట్టు పెట్టుకుంటాం కాబట్టి అసలు మన జుట్టు కాదు అన్నది నమ్మడమే కష్టం. గట్టిగా ముడి పెట్టేసుకుని ఏదైనా మనం ఒక రెండు క్లిప్పులు పెట్టేసుకున్నామంటే మన హెయిర్ స్టైలే మనకు మారిపోయినట్టు ఉంటుంది. అయ్యో నా జడ కొత్తిమీరలా ఉంది, తోటకూర కాళ్ళలా ఉంది, పోనీ వేసుకోలేకపోతున్నాం అనే చింత లేదు. హ్యాపీగా ఇలా ఉన్నదాన్ని వేవీగానే వస్తుంది కాబట్టి పెట్టేసుకుంటే మనం
నిమిషాల్లో ట్రెండీగా రెడీ అయిపోవచ్చు. సో ఇవి రకరకాల హెయిర్ యాక్సెసరీస్ నేను తీసుకున్నవి, అందుకని సరదాగా మీకు కూడా షేర్ చేద్దామని అనిపించింది.